Hi friends, welcome to SARADAGA SANGEETHAM. Me Srinivas, Srivani music institute, Vizianagaram. మీకు ఇంతవరకు కూడా keyboard tutorials, harmonium tutorials, flute tutorials, ఇంకా మున్ముందుకి వయలిన్, గిటార్ అన్నీ కూడా కర్ణాటక సంగీతం కానీ, ఇంకా అన్నమాచార్య సంకీర్తనలు కానీ, లేకపోతే సినిమా పాటల యొక్క నొటేషన్స్ కానీ మీకు నేను ఇంకా మున్ముందుకి ఇవ్వబోతున్నాను. మీకు అందరికీ తెలిసిన విషయమే, నేను మాల వేసుకున్నాను కనుక నేను ఈ నెల అంతా కూడా అయ్యప్ప పాటలు కానీ ఏదైనా డివోషనల్ సంబంధించిన వీడియోలు మీకు చేస్తూ ఉన్నాను. ఈ మధ్యకాలంలో చేయలేకపోయాను, ఎందుకంటే పూజలు ఎక్కువయ్యాయి, భిక్షలు, ఇంకా రకరకాల ప్రాసెస్ ఎక్కువైపోయాయి, ఇంకా దానికి తోడు ఆన్లైన్ క్లాసెస్, ఇవన్నీ కారణాల వల్ల నేను వీడియో కొంచెం లెంత్ అయింది. అందుకని ఈరోజు మీకు నేను ఒక మంచి అయ్యప్ప పాట, ఈ వారంలో నాకు ఇరుముళ్ళు కూడా ఉన్నాయి, ఇరుముళ్ళకు వెళ్ళిన తర్వాత మాల కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు అన్ని రకాల పాటలు కూడా మీకు నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇప్పుడు మం నాకు నచ్చినటువంటి మంచి అయ్యప్ప పాట, నా మనసుకు నచ్చింది ఈ పాట, ఇది మీకు మీతో షేర్ చేసుకోవాలని అనిపించింది. దీనికి నొటేషన్ అనేది రాశాను, దాన్ని మీకు నేను షేర్ చేస్తున్నాను. ఇది ఒక హార్మోనియం మీదే కాదు, కీబోర్డు, గిటార్ అన్నిటి మీద కూడా ప్లే చేసుకోవచ్చు. మీకు ఏ ఈ నొటేషన్ అనేది అన్నిటి మీద కామనే. నేను ఈరోజు మీకు హార్మోనియం మీద ఈ నొటేషన్ ఎలా ప్లే చేయాలనేది మీకు నేర్పిస్తాను. ఇది మంచి పాట, ఇరుముడి కట్టు శబరిమలెక్కి. దీనికి ఇది మనకి నటభైరవి రాగంలో ఉందన్నమాట. మీకు అందరికీ నేను అంతకుముందు స్కేల్స్ చెప్పాను కదా, మేజర్ స్కేల్స్, మైనర్ స్కేల్స్, అందులో మైనర్ స్కేల్ అనమాట. ఆ మైనర్ స్కేల్నే మనం నటభైరవి రాగం అని పిలుస్తాం. ఇందులో ఈ పాట ఒరిజినల్గా ఐదు శృతిలో ఉంది. ఐదు అంటే మీకు అందరికీ తెలుసు, ముందు వీడియోలు తెలిస్తే మనకి చూస్తే అన్నీ తెలుస్తాయి. ఐదు అంటే జీ స్కేల్ అనమాట, అంటే జీ మైనర్ స్కేల్లో ఉంది. జీ మైనర్ స్కేల్ని మనం ఎలా చూపిస్తామంటే సారీ గా మా ప ద ని సా సా ని ద ప మ గ రి సా, అంటే షడ్జమము, చతుశ్రుతి రిషభము, సాధారణ గాంధారము, శుద్ధ మధ్యమము, పంచమము, శుద్ధ దైవతము, కైశిక నిషాదము, షడ్జమము. ఇది మనకి స్వరస్థానాలు అనమాట. ఇది మైనర్ స్కేల్ అనమాట. ఈ మైనర్ స్కేల్లో ఫస్ట్ ఓపెనింగ్ ఎలా వస్తుందంటే జస్ట్ స్కేల్ ఇస్తారనమాట. ఏంటంటే అంటే ఈ మూడు కలిపి ఒక కార్డ్ లాగా అనమాట. సాగా ప. ఓపెనింగ్ మనకు ఎలా వస్తుందంటే ఇరుముడి కట్టు శబరిమలెక్కి అని వస్తుంది. అంటే దీనికి స్వరాలు అనమాట.
రిరి గరి రిగా రిగరి స సరి సని. ఈ మధ్యలో ఒక ఇంటర్లోడ్ అనమాట. పాసాని మధ్యలో ఇంటర్లోడ్ అనమాట. తర్వాత లైన్ నెయ్యభిషేకం అనమాట. నీ సరి సరి మారి సని అంటే నీ సరి సరి మారి సని నెయ్యభిషేకం నీ సరి స స సరి స నిరి స స స మణికంఠునికే అనమాట. నీ సరి స స సరి స నిరి స స మణికంఠునికే అంటే నీ సరి స స స సరి స నిరి స స. ఇది సాకి. ఇక్కడ ఎక్స్ట్రాగా ఉంది ఇంకా అయ్యప్ప అంటే ఇక్కడ స స స ప గ ప మా ప స స స ప గ ప మా ప అయ్యప్ప స స స ప గ ప మా ప మా ప మ గ మ గ రి గ మ ప మ గ మ గ రి గ రి స రి స ని అయ్యప్ప. స్వామియే సారి సరి మాగారి గరి సరి సని సని ధా అయ్యప్ప నీరి స సాగరి సా. ఇది సాకి అనమాట. ఇవే మెట్లు పల్లవిలో కొంచెం స్పీడ్గా వస్తాయి. ఏంటంటే ఇరుముడి కట్టు శబరిమలెక్కి నెయ్యభిషేకం మణికంఠునికే. ఇది మళ్ళా రెండోసారి రిపీట్. ఇరుముడి కోరస్ వస్తుంది అనమాట. ఇరుముడి కట్టు శబరిమలెక్కి నెయ్యభిషేకం మణికంఠునికి. మళ్ళీ రెండోసారి కూడా ఇరుముడి కట్టు శబరిమలెక్కి అంటే ఇక్కడ రెండోసారి ఇరుముడి కట్టు శబరిమలెక్కి నెయ్యభిషేకం మణికంఠునికి, మళ్ళీ దానికి కోరస్ వస్తుంది. అంటే మొత్తం ఫోర్ టైమ్స్ వస్తుంది ఒకటే నోట్స్. ఆ నోట్స్ ఏంటంటే రిరి గరి రి గా రి గరి స సరి సని నెయ్యభిషేకం మణికంఠునికి ని నీరి స సారి సని నిసరి స స స స. ఆ ఇప్పుడు రెండోసారి పాడేటప్పుడు చిన్న చేంజ్ అనమాట. ఇరుముడి కట్టు శబరిమలెక్కి నెయ్యి అభిషేకం, అక్కడ మారుతుంది అనమాట. మిగిలిందంతా సేమే. రెండోసారి పాడేటప్పుడు ఏంటంటే డిరిగరి రిగా రిగరి స సరి సని నిసరి స రిమారి సని నెయ్యి అభిషేకం, ఆ ఒక్క దగ్గరే మారుతుంది అనమాట. నెయ్యి అభిషేకం అంటే నెయ్యి నెయ్యి అభిషేకం అంటే నిసరి సరి మారి సని మణికంఠునికే సేమ్ అంతే. ఇది మొత్తం ఫోర్ టైమ్స్ వస్తుంది అనమాట. ఇరుముడి కట్టు, శబరిమలకి, నెయ్యి అభిషేకం, మణికంఠునికి, చిన్న వేరియేషన్. తర్వాత స్వామి శరణమయ్యప్ప శరణు శరణమయ్యప్ప, స్వామి శరణు అయ్యప్ప శరణు శరణు అయ్యప్ప అంటే ఒకటి మేల్ మెయిన్ వాయిస్, రెండోది కోరస్ వాయిస్, రెండిటికి సేమ్ నోట్స్ అనమాట. నోట్స్ అనమాట. ఏంటంటే నీ సరి స స స సరి సరి నీ సరి స స స స స నీ సరి స స స సరి సరి నీ సరి స స స స స. రెండోసారి చిన్న చేంజ్, నీ సరి స సరి మరి సని స్వామి శరణమయ్యప్ప. రెండో సేమే, నీ సరి స స స స స నీ సరి స స నీ సరి స స స సరి సరి నీ సరి స స స స స నీ సరి స సరి మారి సని నీ సరి స స స స స. ఇరుముడి కట్టు శబరిమలెక్కి నెయ్యి అభిషేకం మణికంఠునికే, ఇరుముడి కట్టు శబరిమలకి నెయ్యి అభిషేకం మణికంఠునికే, స్వామి శరణమయ్యప్ప శరణు శరణమయ్యప్ప, స్వామి శరణు అయ్యప్ప శరణు శరణమయ్యప్ప, ఇది పల్లవి అనమాట. చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత బీజిఎం కూడా చాలా సింపుల్గా చేశారు ఆయన. నిసారి స స సరి సరి నిసారి స సరి సని అనమాట. నిసారి స స సరి సరి నిసారి సరి సని, అది ఫస్ట్ లైన్. రెండో లైన్ సారి గామ మమారి సని నిసారి స స. మళ్ళా అంతే బీజియం చాలా సింపుల్. ఇది టూ టైమ్స్ వాయిస్తే మనకు ఆ బీజియం కంప్లీట్ అయిపోద్ది. ఆ తర్వాత చరణం అనమాట. రెండు చరణాలు కూడా ఇంచుమించుగా ఒకటే. దీనుల దొరవు అని మండల దీక్షగుని నిసరి స స సరి సని, దీనుల దొరవు అని నిసరి స స స స స మండల దీక్షగుని దీనుల దొరవు అని మండల దీక్షగుని నిసరి స స స సరి సని నిసరి స స స స స నీగిరి చేరు కదిలితిమయ్యా నిసరి సరి మారి సని నిసరి స స స నీగిరి చేరు కదిలితిమయ్యా నిసరి సరి మారి సని నిసరి స స స. ఆ తర్వాత నిసరి స సరి మా నిసరి స నిసరి స స శ్రీమారి సని, రెండోది కూడా అంతే. నీ శబరి కొండ నిసరి స సరి మారి సని నిసరి స సరి మారి సని నీ శబరి కొండ అందరికి అండ కదా నిసరి స స స స స నీ శబరి కొండ అందరికి అండ కదా ఇరుముడి కట్టు శబరిమలెక్కి అని మళ్ళీ సేమ్ అనమాట. సేమ్ అదంతా కూడా మన పల్లవిలో ఎలా ఉందో అది రిపీట్ అవుతుంది అనమాట. ఆ తర్వాత సేమ్ బీజిఎం రిపీట్ అనమాట. నిసారి స స సరి సరి నిసారి సరి సని నిసారి స ప రి సని సారీ నిసారి స మ రి సని నిసారి స స సేమ్ అలానే ఈ రెండో చరణం కూడా అంతే. కొండలు దాటుకొని గుండెలు నింపుకొని ఓ మణికంఠ చేరితిమయ్యా నీ కరిమల క్షేత్రం కలియుగ వరము కదా. మొదటి చరణానికి ఏ నోట్స్ ఉందో ఇది కూడా అదే నోట్స్, మళ్ళా రిపిటేషన్లో ఇరుముడి కట్టు శబరిమల ఉంటుంది. అంటే కొం కొండలు దాటుకొని గుండెలు నింపుకొని ఓ మణికంఠ కలియుగిమయ్య నీ కరిమ చేతం కలియుగ వరము కథ ఇరుముడి కట్టు శబరిమలెక్కి అభిషేకం మణికంఠునికే ఇరుముడి కట్టు శబరిమలెక్కి నెయ్యి అభిషేకం మణికంఠునికే. స్వామి శరణమయ్యప్ప శరణు శరణమయ్యప్ప స్వామి శరణు అయ్యప్ప మరణు శరణు అయ్యప్ప స్వామి శరణు అయ్యప్ప శరణు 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 శరణు అయ్యప్ప. ఎండింగ్లో మనకి అది కంటిన్యూగా వస్తుంది అనమాట. స్వామి శరణు అయ్యప్ప శరణు శరణు అయ్యప్ప. ఈ పాట చాలా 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 ఈజీగా ఉందన్నమాట. అందుకే మీకు నేను ఇది చాలా సింపుల్ అనమాట. మైనర్ స్కేల్లో మనకి జీ మైనర్ స్కేల్ అంటే ఏ మైనర్ స్కేల్లోను కూడా మనం మనం వాయించుకోవచ్చు, మనం పాడే కంఫర్ట్ని బట్టి. దీని యొక్క పాటలో ఒరిజినల్ స్కేలు జీ స్కేల్లో ఉంది కాబట్టి జనరల్గా అమ్మాయిలు చిన్నపిల్లలు అనేవాళ్ళు జీ స్కేల్లోనే ఏ స్కేల్లో పాడతారు కాబట్టి అదే జీ స్కేల్లోనే కంపోజ్ చేయబడి ఉంది. దాని యొక్క ఒరిజినల్ స్కేల్లోనే మీకు నేర్పించాను నేను. మీరు దాన్ని బాగా ప్రాక్టీస్ చేసి మనం ఇరుముళ్ళకి వెళ్ళే ముందు, స్వామి యొక్క సన్నిధానానికి వెళ్ళే ముందు మనసులో పాడుకుని అందరూ కూడా మీ అందరూ కూడా మీ అందరి ఆశీర్వాదం కూడా నాకు ఉండాలని కోరుకుంటున్నాను. ఈ శనివారం కూడా నేను కూడా ఇరుముళ్ళు తీసుకొని నేను శబరిమల వెళ్తున్నాను. మీ యొక్క ఆ ఆ స్వామి కరుణా కటాక్షాలు మనందరి మీద ఉంటూ మీరు కూడా నా వీడియోలను ఎంతో బాగా ఆదరించి నన్ను ఇంకా మంచి మంచి వీడియోలు చేసేందుకు సహకరిస్తారని కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప.